Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట. అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లను ప్రత్యేక సాయంగా అందిస్తామని ప్రకటన. నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు. పలు కీలక బిల్లులను సభలో ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. అసెంబ్లీకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. వివిధ అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్న గులాబీ బాస్. తెలంగాణ ఏపీని వదలని వరుణుడు. పలు జిల్లాల్లో మంగళవారం కూడా భారీ వర్షాలు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎన్డీఏ సర్కార్ కట్టుబడి ఉందని పేర్కొంటూ ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ప్రకటించారు. అంతేకాదు, అవసరాన్ని బట్టి మరిన్ని నిధులు విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ మేరకు లోక్సభలో మంత్రి నిర్మల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లను ప్రత్యేక సాయంగా అందిస్తామని చెప్పారు. దీంతో పాటు అమరావతి అభివృద్ధికి అవసరాన్ని బట్టి మరిన్ని నిధులు ఇస్తామన్నారు. పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడానికి ఏపీ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఇక రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజ్ కింద నిధులు విడుదల చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు నిధులు కేటాయించామని వివరించారు.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act, recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram Irrigation Project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act, Under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided.
Andhra Pradesh రాజధాని అమరావతికి సంబంధించి మరో కీలక ముందడుగు పడింది. అమరావతికి రోడ్డు కనెక్టివిటీని పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో చెన్నై కోల్కతా national హైవే నుంచి నేరుగా రాజధానికి వెళ్లేందుకు గతంలోని సీడ్ యాక్సెస్ రోడ్డును తీసుకొచ్చింది. అయితే ఈ రోడ్డు విస్తరణకు మొన్నటి వరకు ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. ఈ రోడ్డుకు సంబంధించిన భూమిని సమీకరణ విధానంలో ప్రభుత్వం తీసుకోనుంది. సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు రైతులు అంగీకారం తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో విశాలమైన రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పనులు ప్రారంభం కాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయాయి. ప్రధానంగా కరకట్ట దిగువన ఉన్న మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు ఈ రోడ్డు వచ్చి ఆగిపోయిన సంగతి తెలిసిందే. మిగిలిన చోట రైతులు భూములు ఇచ్చేందుకు అంగీకరించలేదు. వారు కోర్టును ఆశ్రయించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో అమరావతికి ప్రాధాన్యం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కీలకమైన ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుపై ఫోకస్ పెట్టింది. మిగిలిన సీడ్ రోడ్ పనులు ప్రారంభించేందుకు ప్రక్రియను మరింతగా వేగవంతం చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో ఆసక్తికర పరిణామాలు జరిగాయి. అసెంబ్లీ తొలి రోజు మంత్రి నారా లోకేష్, బీజేపీ ఎమ్మెల్యేల మధ్య ఆసక్తికర చర్చ జరిగింది. సభలో ముందుగా గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం అనంతరం సభ వాయిదా పడింది. ఆ తర్వాత మంత్రి నారా లోకేష్ బీజేపీ ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్లి పలకరించారు. కాఫీ తాగుదామని తన ఛాంబర్లోకి ఆహ్వానించుకుంటూ వెళ్లారు. అలా ఇరు పార్టీల నేతల మధ్య ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఏపీలో కొందరు వైఎస్ఆర్సీపీ నేతలు బీజేపీలో చేరాలనుకుంటున్నారనే అంశం తెరపైకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను బీజేపీలో చేర్చుకోబోతున్నారని జిల్లాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోందని, అది వాస్తవమేనా అని మంత్రి సత్యకుమార్ను అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. తనకు తెలిసిన సమాచారం మేరకు అలాంటిదేమీ లేదని సత్యకుమార్ బదులిచ్చారు. ఒకవేళ ఎవరైనా బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తే కూటమి పక్షాల నేతలు కూర్చుని మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని బీజేపీ ఎమ్మెల్యేలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. అంతేకాదు, కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి సమన్వయంతో తీసుకోవాల్సిన నిర్ణయాలపై ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఈ ఆలోచన బాగానే ఉందని లోకేష్ చెప్పగా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా మంచి నిర్ణయమే అన్నారు. మొత్తానికి ఏపీలో వైఎస్ఆర్సీపీ నుంచి వలసలు ఖాయమనే చర్చ జరుగుతోంది. కొందరు నేతలు టీడీపీ, జనసేన, బీజేపీ వైపు చూస్తున్నట్లు చెబుతున్నారు. అయితే చేరికల విషయంలో మూడు పార్టీలు జాగ్రత్తలు వహిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రైతులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు పంటల బీమాపై ఏర్పాటు చేసిన మంత్రుల ఉపసంఘం సమావేశం నిర్వహించారు. ప్రధానంగా పంటల బీమా అమలుపై మంత్రులు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్ సమావేశమయ్యారు.
అధికారులతో కీలకంగా చర్చించారు. అలాగే మంత్రులు దిగుబడి, వాతావరణ ఆధారిత బీమా పథకాలపై వివరాలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో రైతులందరికీ పంటల బీమా పథకాన్ని అందేలా చూడాలని, విపత్తు సమయాల్లో వారికి న్యాయం జరిగేలా విధానాలు అమలు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. అంతేకాదు, గత ప్రభుత్వంలో మామిడి రైతులకు బీమా అమలు చేయలేదని, ఈసారి మామిడి కూడా బీమా వర్తింపు చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం సూచించిన విధానాల్లో రైతుల పంటల బీమా పథకానికి సంబంధించి ఉత్తమ విధానం అమలు చేయాలన్నారు మంత్రులు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బీమా వ్యవస్థను చిన్నాభిన్నం చేశారని, ప్రీమియం చెల్లింపులు సక్రమంగా జరగలేదన్నారు. ఇకపై అలా జరగడానికి వీల్లేదని, దిగుబడి, వాతావరణ పరిస్థితులను బట్టి బీమా అమలు అవకాశాలపై వ్యవసాయ, ఉద్యాన శాఖల ఉన్నతాధికారులతో మంత్రులు చర్చించారు. పంటల బీమా అమలు, పరిహారం వంటి కీలక అంశాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు నివేదిక అందజేయనున్నట్లు మంత్రులు తెలిపారు. ఇటీవల సీఎం చంద్రబాబు కూడా పంటల బీమా అమలుపై కీలక సూచనలు చేశారు. నేటి నుంచి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉదయం పదకొండు గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగా ముందుగా దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు సభ్యులు సంతాపం తెలిపారు. అనంతరం బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో అసెంబ్లీ నిర్వహణ, చర్చించాల్సిన అంశాలు మొదలైన వాటిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఈ సమావేశాల్లో స్కిల్ యూనివర్సిటీ, ధరణి పోర్టల్ సమస్యల పరిష్కారం, విద్యా కమిషన్, రెవెన్యూ తదితర బిల్లులకు సంబంధించిన పలు కీలక బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లు తెలిసింది. ఇదిలా ఉండగా ఈ సమావేశాల్లో నిరుద్యోగులకు సర్కార్ తీపి కబురు చెప్పనుంది. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. తాము జాబ్ క్యాలెండర్ కట్టుబడి ఉన్నామని చెప్పారు. ప్రభుత్వ శాఖల్లోని అన్ని ఖాళీలను భర్తీ చేస్తామన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటిలోపు అన్ని శాఖల్లో ఏర్పడిన ఖాళీలను గుర్తిస్తామన్నారు. జూన్ రెండు నాటికి నోటిఫికేషన్ ఇస్తామని, ఎంపికైన అభ్యర్థుల చేతుల్లో డిసెంబర్ తొమ్మిదిలోపు నియామక పత్రాలు పెట్టాలన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమని రేవంత్ చెప్పారు. ఈ మేరకు నేటి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించనుంది. దాదాపు యాభై వేల ఉద్యోగాలతో ఈ క్యాలెండర్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీంతో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. పలువురు ఉద్యోగార్థులు కోచింగ్ సెంటర్ల వైపు పరుగులు తీస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం కింద పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్న సంగతి తెలిసిందే. గతంలో ఐదు లక్షల వరకు పరిమితుండగా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పరిధిని పది లక్షలకు పెంచారు. అంటే పది లక్షల వరకు పేదలు ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు. తాజాగా ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలను పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీంతో పాటుగా కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఆరోగ్యశ్రీ పథకంలో చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ పథకంలో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు చికిత్సలు అందిస్తుండగా వీటిలో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదుకు సంబంధించిన ప్యాకేజీలను పెంచారు. మరో రెండు వందల తొంభై ఏడు చికిత్సల ధరలను గతంలో ఉన్న విధంగానే ఉంచినట్లు ఉత్తర్వుల్లో వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. సామాన్య ప్రజల ఆరోగ్యం లక్ష్యంగా తమ ప్రభుత్వం ముందుకెళ్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. పెరిగిన ప్యాకేజీలు, కొత్తగా చేర్చిన చికిత్సలతో ప్రతి ఏడాది ప్రభుత్వంపై ఆరు వందల కోట్ల మేర అదనపు భారం పడుతుందని చెప్పారు. కొత్తగా సవరించిన పదమూడు వందల డెబ్బై ఐదు చికిత్సల ప్యాకేజీల రేట్లు సగటున ఇరవై శాతం వరకు పెరిగాయని చెప్పారు. తాజాగా చేర్చిన నూట అరవై మూడు చికిత్సలతో కలిపి మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలకు పది లక్షల వరకు పేదలకు ఉచిత వైద్యం అందుతుందని మంత్రి వెల్లడించారు.
ఉస్మానియా, గాంధీ, నిమ్స్ ప్రైవేట్ ఆసుపత్రుల స్పెషలిస్టులతో ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఇచ్చిన విలువైన సూచనల మేరకు కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేర్చినట్లు చెప్పారు. భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఎట్టకేలకు తొలిసారి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోర పరాభవం తర్వాత కేసీఆర్ సమావేశాలకు హాజరు కాలేదు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం సమయంలో ఆయన కాలుకు సర్జరీ కావడంతో అసెంబ్లీ సమావేశాల సమయంలో కాకుండా ఆ తర్వాత స్పీకర్ కార్యాలయానికి వెళ్లి ప్రమాణం చేశారు. ఆ తర్వాత జరిగిన సమావేశాలు కూడా కేసీఆర్ హాజరు కాలేదు. దీంతో అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్పై కేసీఆర్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలోనే తాజాగా కేసీఆర్ సభా సమావేశాలకు హాజరు కానుండడం తీవ్ర ఆసక్తికరంగా మారింది. వివిధ అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కేసీఆర్ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నారని గులాబీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలను ఇప్పటికే బీఆర్ఎస్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల సమస్యలు, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీల అమలు, రైతు రుణమాఫీ, ఫీజు బకాయిల జమ సహా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అన్ని అంశాలను అసెంబ్లీలో లేవనెత్తేందుకు బీఆర్ఎస్ అస్త్రశస్త్రాలు సిద్ధం చేస్తోంది. ఇవే అంశాలను లక్ష్యంగా చేసుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలదీసేందుకు గులాబీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని మెంటివారి తోట ఒకటి రెండు వార్డుల్లో వరద బాధితులకు టీడీపీ నాయకులు మెంటి పార్థసారథి సౌజన్యంతో ముంపుకు గురైన నిరాశ్రయులకు సుమారు మూడు వందల మందికి భోజనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తోట సీతారామలక్ష్మి స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుల ఆదేశాల మేరకు మెంటి పార్థసారథి, మెంటి గోపి, గంటా త్రిమూర్తులు, ముద్దుల రాము, ఏసుపాదం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, దాతలను సహాయ సహకారాలు అందించాలని బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కోరారు.
మునకకు గురైన ముంపుకు గురైన పేదలందరికీ కూడా మరి మెంటే పార్థసారథి గారి సౌజన్యంతో మూడు వందల మందికి భోజన ప్యాకెట్లు అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వారందరూ కూడా వచ్చి ఈ ప్యాకెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇలాగే దాతలు, మరి పేదవాళ్ళు ఉండే ప్రాంతం ఇది. ప్రతిరోజు కూడా వరద తగ్గేంత వరకు కూడా దాతలు సహకరించి మరి ఈ పేదవారిని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, కోరుకుంటున్నాను.
మెంటర్ తోటలో లోతెత్తు వర్షాల వల్ల మునిగిపోయి ప్రజలు బయటికి రాకుండా అస్తవ్యస్త పడుతున్నారు. వాళ్ళకి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు రావడం, నాయకులందరూ వచ్చి చూడ చూడడం జరిగింది. అలాగే ఈ వీళ్ళ యొక్క సమస్య ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ఆ ప్రభుత్వం వారు వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని ప్రభుత్వం వారు కోరుతున్నాను. అలాగే ఈ రోజు దాత పార్థసారథి గారు అన్నదానం చేశారు. అన్ని దానాల్లో కొన్న అన్నదానం గొప్పదంటారు. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అంటారు. దాతలందరూ ముందుకొచ్చి ఇలాగ డొనేట్ ఆదా డొనేట్ విధానంగా ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా అని ముందుగా ప్రభుత్వం గారు ప్రభుత్వ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ ప ఈ సమస్యని చూసి మోటార్లు కూడా పెట్టడం జరిగింది. వాటర్ కూడా తోడించడం జరుగుతుంది. కానీ ఇంకా వాటర్ ఇలాగే ఉన్నాయి. కానీ ప్రజలకి ఏ రోగాలు రాకుండా చూసుకోవాలి మనం. ఎందుకంటే ఈ నీరు నీళ్ళు నిల్వ ఉండడం వల్ల వాళ్ళకి స్కిన్ ఎలర్జీ కానీ, అలాగే విష జ్వర విషపు జ్వరాలు కానీ రావడం జరుగుద్ది. కానీ ప్రభుత్వం వాళ్ళు వెంటనే స్పందించి దీనికి పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే జన జై జనసేన, జై.
ప్రభుత్వం అందరి
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి అధిక వర్షాల వల్ల మరి భీమవరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలు మరి ముప్పై తొమ్మిది వార్డుల్లోనూ కూడా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈవేళ మరి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం తరఫున మరి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి చేయమని చెప్పి మరి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర కోశాధికారి శ్రీ మెంటే పార్థసారథి గారి సౌజన్యంతో ఈవేళ ఇక్కడ వరద ముంపు బాధితులైనటువంటి పేద ప్రజలకి ఆహార పదార్థాలు అందించడం జరిగింది. సుమారు నాలుగు రోజులుగా మరి దాతలు గంటా త్రిమూర్తులు గారు ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఎదుర్కొచ్చి ఈ సేవా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. మరి ఈ రోజు దాత మరి మెంటే పార్థసారథి గారు మూడు వందల మందికి ఇక్కడ నిరాశ్రైనటువంటి ప్రజలు, పేద ప్రజలకి ఆహార పదార్థాలు అందించడం జరిగింది. మరి ఇటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే మరి ఇంకా నాలుగైదు రోజుల వరకు ఇబ్బంది కలిగేలా ఉంది పరిస్థితికి. అంటే ఎందుకంటే ఈ ఇల్లులన్నీ కూడా చుట్టూ నీళ్లు చేరిపోయి బయటికి రాలేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా పేదవారు, వాళ్ళు ఏ పూట కాపూట పనిచేసుకుని బతికేటువంటి పేద ప్రజలు. అటువంటి వారికి పని చేసుకోవడానికి అవకాశం లేనందువల్ల మరి ఆహార ఆహార పదార్థాలు తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన నాయకుల సౌజన్యంతో మేము ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. ముందు ముందు రోజులు కూడా అనేక సేవా కార్యక్రమం పార్టీ నాయకులందరూ కూడా మరి సేవా కార్యక్రమం చేయడానికి ముందుంటాం. మేము ఏ విధమైన ఆపద వచ్చినా సరే మరి పార్టీ ముందుండే పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి సేవా కార్యక్రమాలు మేము ఈవేళ ఇంకా కొనసాగిస్తామని చెప్పి, ఇంకా దాతలు ఇటువంటి వారిని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు రావాలని చెప్పి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు పట్టి అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో పంటలు చాలా నష్ట నష్టపోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఒకటి రెండో వార్డు, అలాగే ముప్పై ఐదు ముప్పై ఆరు వార్డు కూడా జాగా బాగా పల్లం పల్ల ఏరియా అవుతాం వల్ల పక్కన మాకు భీమవరం మా భీమవరంలో ఎలమదూరు కాలువ మురికాలు ఉండటం వల్ల వాటర్ కోటింగ్కి బయటకు వచ్చేసి, అలాగే మిరిమ మిరమిర కోడు కూడా వాటర్ ఉప్పొంగి రోడ్డు మీద రావడం వల్ల ఇక్కడ పల్లం పల్లం ప్రాంతం అయ్యి ఇక్కడంతా కూడా పేద పేదవారు నివాసంతో ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండడం, అలాగే ఇళ్లలోకి వాటర్ రావడం జరిగింది. అలాగే రాష్ట్ర అధ్యక్షులు మా సీఎం గారు ఆదేశాల మేరకు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి సీతామహాలక్ష్మి ఆదేశాల మేరకు, అలాగే మా అంజిబాబు గారు కూడా మా ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు మొత్తం అంతా తిరిగి నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఈ ఒక వర్షం వల్ల కానీ ఈ వాటర్ వల్ల కానీ ఇబ్బందులన్నీ కూడా ఆయన అధికారులకి ఆదేశించి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఏ ఇబ్బంది రాకుండా దగ్గర చూడమని ఆయన చెప్పడం జరిగింది. అలాగే మా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరం కూడా ఏకమయ్యి వీళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా తెలుగుదేశం ఆధ్వర్యంలోని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇలాగా భోజనాలని ఇతర ఇతర సమస్యలు పరిష్కరించి భోజనాలు ఏర్పడడం జరిగి ఏర్పడడం జరిగింది. ఈరోజు మా గురువర్యులు మెంటే పార్థసారథి ఆధ్వర్యంలో మూడు వందల మందికి ఈ భోజనం భోజనం ప్యాకెట్లు పంచడం జరిగింది.
గోస్తని నదికి గండిపడి ముంపుకు గురైన గుత్తులవారిపాలెం ఎస్టీ కాలనీలో జిల్లా కలెక్టర్ నాగరాణి క్షేత్రస్థాయిలో పర్యటించి కాలనీ వాసులకు ధైర్యం చెప్పారు. గోస్తని నదికి గండిపడిందని తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ నాగరాణి హుటాహుటిన పాలకోడేరు మండలం మోగల్లు గ్రామం గుత్తులవారి గ్రామానికి చేరుకుని గండిపడిన ప్రాంతాన్ని కట్టడి చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన అధికారులను ఆదేశిస్తూ పర్యవేక్షించారు. గుత్తులవారిపాలెం ఎస్టీ కాలనీలో ఉన్న ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా, రేషన్ అందుతుందా, ఎవరికైనా అనారోగ్యం ఉందా, మీ మగవారు ఏం చేస్తారు, మీరేం చేస్తారని ఆరా తీశారు. కాలనీ వాసులు బదులిస్తూ ఆధార్, రేషన్ కార్డులు ఉన్నాయని బదులిచ్చారు. మగవారు చేపలు పడతారని, మేము చేపలు అమ్ముతామని తెలిపారు. తాగునీటికి ఇబ్బందిగా ఉందని, డ్రైనేజీ లేక ఇబ్బంది పడుతున్నామని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే తాగునీటిని అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను ఆదేశించారు. నీటి ప్రవాహం తగ్గిన తర్వాత డ్రైనేజీ ఏర్పాట్లపై పరిశీలన చేస్తామని బదులిచ్చారు. పిల్లలు బాగా చదువుకుంటున్నారా, స్కూల్కు వెళ్తున్నారా అని పిల్లల్ని ప్రశ్నించారు. బాగా చదువుకోవాలని తెలిపారు. నివాస ప్రాంతాల వరకు నీరు రావడం వల్ల పాములు, తేళ్లు వచ్చే అవకాశం ఉందని, పాము కాటుకు అవసరమైన మందులను సిద్ధంగా ఉంచుకోవాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. మెడికల్ ఆఫీసర్తో కలిసి క్షేత్రస్థాయిలో ఇంటింటికి పర్యటించాలని, వారి ఆరోగ్య విషయాలు తెలుసుకుని అవసరమైతే వైద్యం అందించడంతో పాటు మందులను కూడా అందజేయాలని స్థానిక ఏఎన్ఎంలను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట భీమవరం రెవెన్యూ డివిజనల్ అధికారి వి శ్రీనివాసులరాజు, పాలకోడేరు ఎంపీడీఓ అనూహ్య, రెవెన్యూ సచివాలయం సిబ్బంది, ఏఎన్ఎం తదితరులు పాల్గొన్నారు.
రేషన్ వస్తుందా మీకు?
రేషన్ కార్డు ఉందమ్మా? బియ్యం అన్ని ఇస్తున్నారా
అందరి మీ అం- అందరికీ ఉందా? ఇక్కడ ఉన్న ఈ కాలనీలో
బాబు? విఆర్ఓ వీళ్ళకి అన్ని రేషన్ కార్డులు
అయితే ఇన్ని ఉన్నాయి. సరే, ఎవరికి ఇళ్లలోకి ఇక్కడ వచ్చింది? వీళ్ళకి ఈ ఇద్దరు ముగ్గురు
ఇక్కడేం రాలేదు మేడం. అక్కడ వైట్ గా కనిపిస్తుంది కదా మేడం, ఇక్కడ మిడిల్లో మేడం అక్కడ.
వాటర్ కనిపిస్తుంది, ఫ్లో వాటర్.
అవును మేడం.
వీళ్ళు మీ ఫ్యామిలీస్ వాళ్ళు మీరు మీ కంటి
కలిపి
డ్రైనేజ్ చూడండి,
డ్రైనేజ్ అండి. ఈ రెండు.
కనెక్ట్ కనెక్టివిటీ కట్ ఆఫ్ అయ్యేది ఏమి లేదు కదా? ఏంటది, యూరియా లేకపోతే అంటే వేరెవరు పెట్ట?
రేయ్ ఆడని ఎవరికైనా చూపించండ్రా, కూర్చోబెట్టి చెప్పండ్రా బాబు. ఇది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో డైలాగ్. ఎందుకో కానీ నెట్ఫ్లిక్స్కి ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే తాజాగా మోడర్న్ మాస్టర్స్ అనే డాక్యుమెంటరీ ట్రైలర్ను రిలీజ్ చేసింది నెట్ఫ్లిక్స్. డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళిపై ప్రతిష్టాత్మకంగా తీసిన డాక్యుమెంటరీ ఇది. ఇంత ఖర్చు పెట్టి తీసిన ఈ డాక్యుమెంటరీని డబ్బింగ్తో గబ్బులేపింది నెట్ఫ్లిక్స్. దీంతో నెట్జన్లు ఈ ట్రైలర్ను తెగ ట్రోల్ చేస్తున్నారు. అసలు దీని సంగతి ఏంటో చూద్దాం. తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన రాజమౌళిపై డాక్యుమెంటరీ అనగానే మన ఆడియన్స్తో పాటు పాన్ ఇండియా లెవెల్లో ఎంతోమంది ఆసక్తి చూపించారు.
ఇక ఆగస్టు రెండు నుంచి ఇది స్ట్రీమింగ్ అవుతుందని నెట్ఫ్లిక్స్ చెప్పినప్పుడు ఏం చూపించబోతోందా అన్న ఉత్సాహం కూడా కలిగింది. అయితే నిన్న రిలీజ్ చేసిన ట్రైలర్ దెబ్బకి ఆడియన్స్ దండాలు పెడుతున్నారు. ఎందుకంటే ఇందులో రాజమౌళి గురించి మన తెలుగు హీరోలు ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ చాలా గొప్పగా చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వారిని నెట్ఫ్లిక్స్ తెలుగు డబ్బింగ్ చెప్పించింది. ఇక్కడే కథ మలుపు తిరిగింది. తెలుగు హీరోలకి తెలుగు డబ్బింగ్ చెప్పించాలనే సాహసం నెట్ఫ్లిక్స్ ఎందుకు చేసిందో అర్థం కాలేదు. మిగిలిన భాషలకు డబ్బింగ్ చెప్పించిందంటే అర్థం ఉంది. పోనీ ఈ డబ్బింగ్ ఏమైనా సూట్ అయిందా అంటే అదే లేదు. ఏదో డైనోసార్ పార్క్, కింగ్ కాంగ్ సినిమాలకి తెలుగు డబ్బింగ్ ఇస్తే ఎలా ఉంటుందో అలా తయారైంది. దీంతో ఆడియన్స్ బాగా హర్ట్ అయిపోయారు. ఈ ట్రైలర్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి నెట్ఫ్లిక్స్ను బూతులు తిడుతున్నారు. పోనీ మన హీరోలు ఇంగ్లీష్లో మాట్లాడిన అవే మాటలకి కింద తెలుగు సబ్ టైటిల్స్ ఇచ్చినా సరిపోయేదని సలహాలు ఇస్తున్నారు. ఈ ట్రైలర్ను చూసిన ఆడియన్స్ ఇక డాక్యుమెంటరీ కూడా ఇలానే ఉంటుందేమోనని భయపడుతున్నారు. అతను సినిమాల కోసమే పుట్టాడనిపిస్తుంది. అతను అందరి చేత పనులన్నీ రాక్షసులు చేయించుకుంటాడంటూ ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్లా ఉన్నాయి డైలాగులు. అప్లాజ్ ఎంటర్టైన్మెంట్, ఫిల్మ్ కంపానియా స్టూడియోలతో కలిసి నెట్ఫ్లిక్స్ ఈ డాక్యుమెంటరీని తెరకెక్కించింది. ఒక గంట పద్నాలుగు నిమిషాల నిడివితో ఈ డాక్యుమెంటరీ రాబోతోంది. ఇందులో రాజమౌళి సినీ ప్రయాణం సహా పలు ఇంటర్వ్యూలను కూడా చూపించబోతున్నారట. హార్దిక్ పాండ్యాను కాదని సూర్యకుమార్ యాదవ్కు కెప్టెన్సీ ఎందుకు ఇచ్చారు? రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మలను ఎందుకు ఎంపిక చేయలేదు? శ్రీలంకతో పర్యటన కోసం భారత్ జట్టును ప్రకటించినప్పటి నుంచి ఇవే ప్రశ్నలు బీసీసీఐకి ఎదురవుతున్నాయి. తాజాగా వీటికి సమాధానాలు ఇచ్చాడు team India chief selector Ajit Agarkar. జట్టు ఎంపిక ఎలా జరిగింది, ఎందుకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందనే విషయాలను శ్రీలంకతో పర్యటనకు భారత్ బయలుదేరే ముందు నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించాడు. ఈ సమావేశంలో team India head coach Gambhir సైతం పాల్గొన్నాడు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా భారత్ క్రికెట్ జట్టుకు కీలకమైన ప్లేయర్, అందులో సందేహం లేదు. కానీ కెప్టెన్గా ఎంపిక చేయాలని నిర్ణయం తీసుకునేటప్పుడు సదరు ఆటగాడు అన్ని మ్యాచ్లు ఆడగలడా లేదా అనేదే ఆలోచించాల్సి ఉంటుంది. హార్దిక్ నైపుణ్యాలను తక్కువ చేయడం మా ఉద్దేశం కాదు, కానీ ఫిట్నెస్ విషయంలోనే హార్దిక్ పాండ్యాకు అసలు సవాల్ ఎదురవుతోంది. వాస్తవానికి టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా ఎంపిక చేయడం క్లిష్టంగా మారింది. వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్కు రెండేళ్ల సమయం ఉంది. టీ ట్వంటీలో అత్యుత్తమ బ్యాటర్లలో సూర్యకుమార్ యాదవ్ ఒకరు. ఇవన్నీ ఆలోచించిన తర్వాతే సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేశాం. అతను టీమిండియా కెప్టెన్గా విజయవంతం అవుతాడని భావిస్తున్నామని అజిత్ అగార్కర్ వ్యాఖ్యానించారు. ఇక వాతావరణ విషయానికి వస్తే ఏపీని వరుణుడు వేడనంటున్నాడు. అల్పపీడనం రుతుపవనాల ప్రభావంతో మంగళవారం కూడా ఏపీలో పలు చోట్ల వర్షం పడుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మానంద్ వెల్లడించారు. అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. వర్షాలు, వరదల నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇటు తెలంగాణలో కొంత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలాశయాలు, ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. అయితే ఇప్పట్లో వర్షాలు తగ్గేలా కనిపించడం లేదు. మరో మూడు రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడడంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయన్నారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని తెలిపారు. కరీంనగర్, కొమరంభీం ఆసిఫాబాద్, నిజామాబాద్, సిరిసిల్ల, జగిత్యాల, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి తదితర జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు కురిసే సమయంలో అవసరమైతేనే బయటకు రావాలని సూచించారు. ఉరుములు మెరుపులకు తోడు పిడుగులు పడే ఛాన్స్ ఉందని జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.